హలో నమస్తే అండి, Dream House Associates కి స్వాగతం. ఈరోజు ఈ వీడియోలో అండి గుంటూరు సిటీలో అండి ఒక మంచి two BHK flat అయితే చూడబోతున్నామండి. సో ఇది మనకి చాలా మంచి ప్రైస్కి అయితే వస్తుందండి, ఎవరు మిస్ చేసుకోవద్దు. సో మా ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే కనుక అవన్నీ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా ఇలాంటి మరెన్నో మంచి మంచి properties మీకు ఎప్పటికప్పుడు అప్డేట్స్ రూపంలో వస్తుంటాయండి. సో ఇంకా మనం లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదామండి. చూడొచ్చండి, ఇది ఒక two BHK flat అండి. Two BHK flat అనేది చూడొచ్చు. ఇదైతే మనకి bank auction అయితే వస్తుందండి. లొకేషన్ వచ్చేసి panduranga nagar అండి. panduranga నగర్లో వస్తుందండి ఈ అపార్ట్మెంట్ అయితే. ఇది అమరావతి వెళ్ళే రోడ్డుకి చాలా దగ్గరలో ఉంటుందండి. అమరావతి వెళ్ళే రోడ్డు అండి, గుంటూరు. చూడొచ్చు అపార్ట్మెంట్ అయితే. ఇది వచ్చేసి పదకొండు వందల పదకొండు ఎస్ఎఫ్టీతో వస్తుందండి ఫ్లాట్. థర్డ్ ఫ్లోర్లో వస్తుంది. East facing flat అండి ఇది. మీరు అపార్ట్మెంట్ చూడొచ్చు, చాలా పెద్దదండి అపార్ట్మెంట్ అయితే కనుక. సో మెయిన్ రోడ్డు కూడా చాలా దగ్గరగా ఉంటుందండి ఈ అపార్ట్మెంట్. ఇది మనకి bank ఆక్షన్లో అయితే వస్తుందండి. Last date వచ్చేసి ఫిబ్రవరి ఇరవై ఒకటి అండి, అంటే ఈ నెల ఇరవై ఒకటి అండి లాస్ట్ డేట్. కింద సెల్లార్ కూడా చూడొచ్చు, కార్ పార్కింగ్ స్పేస్ కానీ బైక్ కానీ అన్నీ కూడా చాలా బాగుందండి, స్పేషియస్గా. చాలా మంచి రీజనబుల్ ప్రైస్లో అయితే వస్తుందండి. ఇంకా దీని ప్రైస్ వచ్చేసి అండి థర్టీ టూ ల్యాక్స్ అండి, ఓన్లీ థర్టీ టూ ల్యాక్స్ అండి. మీకు ఈ ప్రాపర్టీ కనుక నచ్చి విజిట్ చేయాలనుకుంటే కనుక స్క్రీన్ మీద కనిపిస్తున్న మా నెంబర్స్కి వెంటనే కాల్ చేయొచ్చండి. ఇంకా ఇలాంటి మరెన్నో మంచి మంచి properties మీరు ఎప్పటికప్పుడు అప్డేట్స్ రూపంలో పొందాలనుకుంటే మా Dream House Associate YouTube channel subscribe చేసుకోండి. Thank you.